హాయ్ అందరికీ, చికెన్ పకోడీని ఆయిల్ పీల్చుకోకుండా చేయాలంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని బాగా ఉప్పులో నానబెట్టుకొని తీసుకొని బాగా కడుక్కోవాలి. కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. అందులోనే టూ టేబుల్ స్పూన్ల కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, two tablespoon cornflour, one tablespoon శనగపిండి, హాఫ్ కప్పు పెరుగు, red food colour one tablespoon ధనియా పౌడర్ వేసుకొని చికెన్కి పట్టే విధంగా మసాలా మొత్తం మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని అందులోనే ఎగ్ సోనా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మ్యారినేట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక చికెన్ పీసెస్ని ఒకటొకటిగా వదులుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని లోపల ఉడికే వరకు ఉడికించుకొని ఇలా గ్రో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక అందులోనే పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని చిటపటలాడిస్తూ ఒక వన్ మినిట్ దాకా ఉడికించుకోవాలి. ఉడికించుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసి ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కకు సర్వ్ చేసుకొని తింటే ఎంతో టేస్టీ అయిన ఎగ్ పకోడీ రెడీ. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.